Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులరా, దేవుడు తన మహాకృపను బట్టి మనకు నూతన ఉదయకాలం పరిశుద్ధ దినాన వేకువని రీతిగా ఆయన పాద సముఖములు ఉండడానికి చక్కటి ధన్యత మనకు ఇచ్చాడు. గత వారమంతా ఆయన రెక్కల చాటున ఆశ్రయం కల్పించిన దేవుడు మరొక నూతన ఉదయంలో ఇటు రీతిగా నిలబెట్టాడు. అందును బట్టి ఆయన ఉన్నతమైన గణనామానికి మహిమ ప్రభావములు సమస్తమును కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయ జనాంగం అంతటికీ మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ఉదయకాలపు శుభములు మరియు పరిశుద్ధ ఆదివారపు దిన వందనాలు కూడా తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదా? చాలా సంతోషం అండి. రండి, ఈ దినం కూడా మేము ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభక్షులు కండి, వాక్యాన్ని ధ్యానించి దైవ ఆశీర్వాదాలు పొందండి. బైబిల్స్ దగ్గరలో ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షాన్ని చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానాన్ని పాలుభక్షులు కావాలని మనవి చేస్తూ నేటి దిన ధ్యానవాక్యంగా ఎనిమిదవ సంకీర్తన నాలుగవ చరణాన్ని నేను చదువుతా ఉన్నాను. నీవు మనుష్యుని జ్ఞాపకము చేసుకున్నటకు వాడేపాటి వాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటి వాడు. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాట మన కొరకు దీవించును గాక. తలలోంచి కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, ప్రేమగల మా తండ్రి, మీకు వందనాలు. తిరిగి మనకు నూతన ఉదయకాల సమయంలో పరిశుద్ధ ఆదివారపు దినాన వేకుని రీతిగా నీ పాద సముఖంలో ఉండి మీ నామాన్ని స్తుతించగలిగే చక్కటి ధన్యత అవకాశం మాకు ఇచ్చినందుకు వందనాలు. నీ కృప చాటును మమ్మల్ని దాస్తున్నావు, నీ రెక్కల చాటును ఆశ్రయం కల్పిస్తున్నావు. వందనాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని నీ ఆత్మచేత జరిగిస్తూ నీ నామ మహిమార్థమే ఘనముగా నడిపిస్తున్నందుకు స్తోత్రాలు. నిశ్చితమైతే ఈ దినముకు నడిపించి ఈ దిన ఆశీర్వాదాలు మేలులు మా కుమ్మరించు. యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా ప్రియులారా, చదివినటువంటి మాట మనందరికీ చాలా బాగా సుపరిచితం కదండి. చాలా సందర్భాల్లో మనం విన్నాం, దేవుడు మనుషుని జ్ఞాపకం చేసుకోవడానికి, మానవుని దర్శించడానికి మనిషికి ఎలాంటి యోగ్యత లేదు అనేది కీర్తనకారుడు చెప్తున్నమాట. అలాంటి అర్హత యోగ్యత లేని మానవుని జ్ఞాపకం చేసుకోవడానికి, ఆ మానవుని దర్శించడానికి ఏపాటి వారు మనం? ఎంత జ్ఞానవంతమైన దేవుడు, శక్తిమంతుడైన దేవుడు కేవలము ఏ అర్హత లేని మానవుల కొరకు ఇంతగా తప్పిస్తున్నాడు. ఎంత గొప్ప ధన్యత మనకి. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
పిల్లల, దేవుడు మనకు అనుగ్రహించినటువంటి రక్షణ అనేటువంటి ఈవి చాలా గొప్పది. అది వైభవోపేతమైనది, ఆశ్చర్యచకితమైనది. ఎందుకు తెలుసా? వైభవం అంటే ఈ లోకంలో ఎవ్వరు కూడా అది ఇవ్వలేరు, పొందుకోలేదు కూడా. ఆశ్చర్యం అంటే ఇదే, ఏ మా ఏ యోగ్యత, ఏ అర్హత లేని మానవుణ్ణి ఆయన జ్ఞాపకం చేసుకోవడం అనేది ఆశ్చర్యచకితమైన కృప. ఎందుకంటే రక్షణ ద్వారా మనకు సృష్టి యావర్తు మీద, లో సృష్టి అంతటి మీద కూడా ఆయన పూర్ణ అధికారం ఇచ్చాడని చెప్పి వాగ్దానం చేశాడు. హల్లెలూయా. ఇది జ్ఞాపకం తెచ్చుకోవడానికి కీర్తనకారుడు చెప్పిన మాట ఇదే. నీవు మనుష్యుని జ్ఞాపకం వాడు ఏ పాటి వాడయ్యా, దేవదూతల కన్నా కొంచెం తక్కువ చేస్తున్నావు, మహిమ ప్రభావ కిరీటాలు ధరింపజేస్తున్నావు, అధికారం ఇచ్చావు నీ చేతి పనుల మీద అంటున్నాడు కదా. చూడండి, ఎంత దీనస్థితిలో ఉన్నప్పటికీ కూడా దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుని ఒక అధికారి స్థానంలో ఉంచుతున్నాడంటే ఎంత గొప్ప ఆధిక్యత గమనించండి. నిజంగా పిల్లరా, దేవుని మహత్యముతోనూ సృష్టి గంభీరత్వంతోనూ మనం పోల్చుకుంటే ఏమండి, ఏ పాటి వాడు నరుడు? మనం ఎన్నిక లేని వారం, అంతేకాకుండా గుర్తింపు లేని కూడా వారు. ప్రతి మాన మానవుడు కూడా దేవదూతల కంటే కొంచెం తక్కువగా అడిగి చేయబడినట్లు ఈ వాక్య భాగం చెప్తా ఉంది. పిల్లరా, దేవదూతలు ఆత్మలు కనుక ఎక్కడికైనా వెళ్తారు, అందులో ఎలాంటి సందేహం లేదు. వారు మరణించరు. కాకపోతే మానవుడికి మరణం అనేది ఏర్పాటు చేయబడింది. స్థలమునకు సమయమునకు మనిషి పరిమితమైపోయాడు ఈ జీవితకాలంలో. గమనించాలి. అంటే దూతల కన్నా తక్కువ స్థాయిలో చేయబడినప్పుడు కూడా దేవుడు మానవుడికి భూమి మీద ఏం చేశాడంట? అధికారం ఇచ్చాడు. ఎంత ఆధిక్యత చూడండి. హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా. ఎప్పుడైతే మనుష్యుడు అవిధేయుడై పాపం చేశాడో, ఎప్పుడైతే దేవుని మాటను ధిక్కరించాడో, ఎప్పుడైతే దేవుని ఆజ్ఞను అతిక్రమించాడో, ఈ అధికారాన్ని పోగొట్టుకుని భయముతోనూ దోషభావంతో నిండిపోయి పొదల చాటున దాక్కున్నాడు ఆదాము. అయితే దేవుడు అక్కడ అతన్ని వదిలేయలేదు, కానీ తన కుమారుని క్రీస్తు ద్వారా ప్రతి మానవుడికి రక్షణ అనేది అనుగ్రహించాడు. స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. మహిమ మరియు ఘనతలను యథాస్థితికి తెచ్చేదే ఈ రక్షణ. పిల్లల, లూకా సువార్తలో తప్పిపోయిన కుమారుని కథ మనం తెలుసు. ఈ కథ ఈ సత్యాన్ని బాగా చిత్రిస్తూ ఉంది. తప్పిన కుమారుడు తండ్రి నుంచి ఏం వెళ్ళిపోయాడు? దుస్తులు, ఒక చేతిలో ఉంగరము, కళ్ళజోడు, కాళ్ళకి జోళ్ళు, క్రొవ్విన దూడ, విందు ఏర్పాటు చేశాడు తండ్రి తిరిగి వచ్చిన కుమారుడికి. ఎప్పుడైతే చేశాడో ఆ విధంగా అతడు ఏం చేశాడంటే సంపూర్ణంగా సంతోషంతో తండ్రితో కలిగి ఉన్న సంబంధాన్ని, తన స్థాయిని తన కుటుంబంలో తిరిగి పొందుకున్నాడు. హల్లెలూయా.
కుమారుడైతే అయ్యా నేను ఒక సేవకునిగా ఉండడానికి అంగీకరించమని వచ్చాడు. ఇక మీద నిన్ను నేను నీ కొడుకునని పిలుసు పిలవద్దు నువ్వు. నీ ఇంట్లో చాలామంది దాసులు ఉన్నారు కదా, పని వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఒక్కడిగా వేయించున్నాను చాలు అన్నాడు. కానీ తండ్రి వానికి తన ఇంటిలో పూర్వం ఏ అధికారమైతే ఉండదో దానితో సహా ఒక ఉంగరాన్ని ఇచ్చాడు. రక్షణ అంత ఇది. దేవుని స్తోత్రం కలిగిన గాక. పెంట కుప్ప మీద నుండి సింహాసనకి ఎత్తబడడం అంటే అదే. ఈరోజు అలాంటి స్థితిలో ఉన్నటువంటి ప్రతి మానవుని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. అందుకే మాట నరపుత్రుడు జ్ఞాపకం చేసుకున్నాడు. వాడు ఏ పాటి వాడు? మానవుని నువ్వు దర్శించడానికి వాడు ఏ పాటి వాడయ్యా? వీళ్ళరా తిరిగి పొందుకున్నటువంటి అధికారముతో వర్తమాన భవిష్యత్ అంశం ఏమిటి ఉంది. పరలోకమందును భూమి మీద నాకు అధికారం ఇవ్వబడిందని చెప్పి యేసుప్రభు వారు చెప్పారు. అందుకొరకే డెబ్బై మంది శిష్యుల ఆజ్ఞకు దయ్యములు సహితం పాటించాయి. పిల్లలు గమనించండి, మనుష్యులకును వారి ఆత్మలకు వ్యతిరేకంగా పోరాటం చేసేటువంటి చీకటి శక్తుల మీద మనము కూడా ఈ అధికారం అనుభవించవచ్చు. హల్లెలూయా. అయినప్పటికీ కూడా సంపూర్ణంగా మన పూర్వస్థితిని పొందాలి అంటే అది రానున్న దినాల్లో అనగా భవిష్యత్ కాలంలో జరుగుతుంది. అందువల్ల మనం ప్రస్తుతమందు సమస్తమును వానికి ఏమండి ఆ లోపరచబడుట ఇంకను చూడలేదని చెప్పి చదువుతా ఉన్నాం వాక్య భాగంలో. శత్రువు ఇంకా నిమ్మలం చేయబడలేదు, అది మనకు తెలుసు. వాడేం చేస్తున్నాడంటే బొసలు కొడుతూ ఉన్నాడు, గర్జిస్తూ ఉన్నాడు, తిరుగుతూ ఉన్నాడు. కానీ పాలు కుడిచి పిల్ల నాగుపాము పొట్ట ఎదుట్లో ఆటలాడినప్పుడు ఏమండి యెషయా వేరు ఆయన ప్రజలకు పతాకములు నిలిచి దినం వచ్చుచున్నదని చెప్పి వాక్యం జ్ఞాపకం చేస్తుంది. అది నా లోకమంతా యెహోవాను గురించిన జ్ఞానముతో మాత్రమే నిండి ఉంటుంది. దేవుని బిడ్డలందరూ కూడా ఆయనతో యుగయుగాలు సంతోషిస్తారు. కనుక ఉదయకాల సమయంలో బిడ్డలారా, దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు, ఇది నాన్న నన్ను దర్శించాడంటే నేను ఏ పాటి వాడిని ఒకసారి మనం ప్రశ్న చేసుకోవాలి. అన్ని విషయాల్లో తక్కువ వారమే, గుర్తింపు లేని వారమే, ఎన్నిక లేని వారమే. అయినా కూడా దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. ఎంత కృతజ్ఞత చెప్పాలి ఈరోజు. కానీ గమనించాలి, దీన స్థితిలో ఉన్న పెంట కుప్పల మీద ఉన్న కూడా ఏమండి ఏం చేస్తాడైనా సింహాసనానికి ఎత్తి కూర్చోబెడతాడు. దేవుని మాటలు మాకు దీవించును కాక. తలలోంచి కన్ను మూసుకునండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి వందనాలు. తిరిగి మనకు నూతన ఉదయకాలం పరిశుద్ధ ఆదివారం వేళ నీ కాపుదలలో నీ కృపలో జ్ఞాపకం చేసుకున్నందుకు వందనాలు. శ్రేష్టమైన నీ వాక్య భాగంలో నిజమే నీవు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోవడానికి మమ్మల్ని దర్శించడానికి మేము ఏ పాటి వారు నాయన, మేము ఏ యోగ్యత అర్హత లేకున్నా మమ్మల్ని కాపాడి దర్శిస్తూ అనేది నడిపిస్తున్నాం, మీకు వందనాలు. నీ కృపలో జ్ఞాపకం చేసుకున్నందుకే కృతజ్ఞతలు చెల్లిస్తూ విత్తబడి నీ మాట అందరూ జీవితంలో నూరంతలు ఫలింపజేసి ఈ దినము జరగబోతున్న ఆరాధన ప్రతి స్థలమందు మీ ఆత్మ సంచరింపజేసి ఈ దిన దీవెన ఆశీర్వాదాలు నాపై మాపై కుమ్మరించు యేసయ్య నామమున అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడేడు నడిపించును గాక. ఆమేన్.